మానసికంగా వికలాంగులుగా ఉన్నవారిని చిన్నపిల్లల వలె చూడవలసిన అవసరం ఎంతైనా ఉందని వారు దేవుని ప్రతిరూపాలని అమ్మ స్వచ్ఛంద సంస్థ ఫౌండర్ చైర్మన్ ఎస్ యాంగిల్ కూడా తెలిపారు నల్గొండ పట్టణ కేంద్రంలోనే బొట్టుగూడ ప్రాంతంలో గల సూర్యకిరణ్ అనాథాశ్రమంలో కీర్తిశేషులు నల్లగంతుల ఈశ్వర్ జన్మదినం సందర్భంగా వారి తల్లిదండ్రులు నల్లగంతుల రంగయ్య స్వప్న దంపతులు కే కోసి మానసిక వికలాంగుల విద్యార్థుల మధ్యన తమ కుమారుని జన్మదిన వేడుకలు జరిపారు మానసికంగా వికలాంగులుగా ఉన్నవారిని చిన్నపిల్లల వలె చూడవలసిన అవసరం ఎంతైనా ఉందని వారు దేవుని ప్రతిరూపాలని అమ్మ స్వచ్ఛంద సంస్థ ఫౌండర్ చైర్మన్ ఎస్ యాంగిల్ కూడా తెలిపారు నల్గొండ పట్టణ కేంద్రంలోని బొట్టుగూడ ప్రాంతంలో గల సూర్యకిరణ్ ఆశ్రమంలో కీర్తిశేషులు నల్లకంతుల ఈశ్వర్ జన్మదినం సందర్భంగా వారి తల్లిదండ్రులు నల్లకంతుల రంగయ్య స్వప్న దంపతులు కేక్ కోసి మానసిక వికలాంగుల విద్యార్థుల మధ్యన తమ కుమారుని జన్మదిన వేడుకలు జరిపారు వికలాంగులైన పిల్లల్ని చూస్తూ తమ కుమారుడు ఈశ్వర్ని గుర్తు చేసుకుని కన్నీరు కార్చారు మానసిక వికలాంగుల పిల్లలకు తమ చేతులతో అన్నదాన కార్యక్రమం నిర్వహించి తినిపించారు కార్యక్రమంలో కళాకారులు పాటలు పాడి మానసిక వికాలాంగా విద్యార్థులను ఆనందపరిచారు కార్యక్రమంలో ఈశ్వర్ మేనమామ ఎలిచల శంకర్ దీపా నవీన్ రెడ్డి స్వామి రమేష్ తదితరులు పాల్గొన్నారు नहीं सुनो आएगा करो छोटा सा अंकल और सब को नहीं और हां ये बात करी यस स्वामी जी आमीन आमीन 23 भाई की टू यू स्वामी अवसर ने ने नारायणम भगवद जनम भगवद जनम हे अयप्पो गुरु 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 जय हो ऐ मनाचे ऐ गुरु जय हो ऐ मना ऐ अरे अरे मी काय करतो आहे मी लो गुणम जो करतो करू ते बोल मी नाही आहे होय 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 అందరికి నమస్కారం నా పేరు విజాల శంకర్ నేను చాకలేల చాకలే నల్గొండ జిల్లా అధ్యక్షుడు ఈరోజు మా మేనల్లుడు అయినటువంటి నల్లగంతుల ఈశ్వర్ గారి పదిహేడో పదహారు సంవత్సరాలు పూర్తి చేయడం పదిహేడవ స్థానం సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు సాయికి రంగు మానసిక కళాంగల పాఠశాలలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది మరి మా అల్లుడు గారు పుట్టు ఇంకా మా కూడా అయినటువంటి మా అల్లుడు గారు పదహారు సంవత్సరాలు తిండి లేకుండా పచ్చి నీరుగే ముట్టుకోకుండా ఆయన జీవించినటువంటి జీవన విధానాన్ని మేము గుర్తు చేసుకుంటూ ఈరోజు అలాంటి పిల్లల వారు ఇక్కడ మానసిక వికాల పాఠశాలలు ఉన్నారని తెలుసుకొని ఈరోజు ఇక్కడ కార్యక్రమం అలాంటి పిల్లల నల్గొండ పట్టణంలోని సూర్యకిరణ్ మానసిక పాఠశాలలు నల్గొండ సాకలశాల సాకలాల సమయం జిల్లా అధ్యక్షుడు ఎలియా ఎలియాశంకర్ గారి మేనల్లుడు మరియు రంగయ్య గారుల కుమారుడైనటువంటి నల్లగం ఈశ్వర్ జన్మదిన సందర్భంగా ఈరోజు జన్మదిన నిర్వహించారు అలాగే నల్లగంతుల ఈశ్వర్ చిన్న కోటి కూడా మానసిక విగ్రహం అటువంటి మా అల్లుడైతే అందరూ మా మా అల్లుడు అలాంటి కూడా నల్ల మానసిక జీవికి మీకు ఇలా ఉన్నారని తెలుసుకొని వాళ్ళందరి మధ్యలో మాలుడు లేకపోయినా వాళ్ళందరిలో నేను చూసుకుంటాను అనుకొని ఈ ఆశ్రమానికి వచ్చి కేక్ కటింగ్ చేసి వాళ్ళందరికీ అన్నదానాన్ని నిర్వహించారు నమస్కారం చెప్పాలండి కానీ ఇప్పుడు దేవుడు అలాంటి వీళ్ళలా వచ్చిందంటే మంచి ఇవ్వాలి లేదండి కానీ అలాంటి జీవి జీవించినప్పుడు మేము మా బాబుతో చూసామండి ఆ కష్టం ఎలా ఉంటుంది కానీ ఏ తల్లికి అలాంటి పరిస్థితి రావు జరుపుకోవడం జరుగుతుంది భౌతికంగా మనం అదే లేకపోయినా ఈరోజు నల్లగంతుల ఈశ్వర్ పుట్టినరోజు ఆ సందర్భంగా తన పదకొండు పదహారు సంవత్సరాలు జీవించి తన కలి తన తల్లిదండ్రులకు తన బంధువులకు తన తన కులానికి తన నివసించిన ఆ బస్తీకి తన జ్ఞాపకాలు మిగిల్చి ఈరోజు మన మధ్యలో లేకపోవడం సరదృష్టకరం మరి అతను యాద చేసుకుంటూ ఏడికెళ్ళినాడో నల్ల గంతుల

E aí?